గుండెలలో కొలువైన దండి మగడేవాడు, గుండెలలో కొలువైన దండి మగడేవాడు, ఏడు కొండల వాడు వెంకటేశుడు వాడు. పూల గుణపము గుచ్చి జోలపాడే గనుడేవాడు, జోలపాడే గనుడేవాడు. చాలా సరసముల తేల్చు సొగసునావాడు, చాలా సరసముల తేల్చు సొగసునావాడు. ఎదపొదలకు సొంపు స్వరముల బాడు, ఎదపొదలకు సొంపు స్వరముల బాడు, మంచు బాణాలేసి మంటరేపేవాడు. పూతా విభువిని పరిమళించేవాడు, అలిమేలు మంగకు ఆత్మవిభుడేవాడు, అలిమేలు మంగకు ఆత్మవిభుడేవాడు. వలపు పసిమివాడు చలువ పందిరివాడు, చిగురు చూపులవాడు వగరు వయసులవాడు, చిలిపి జౌవని సిరిని దోచు మోహనుడేవాడు, సిరిని దోచు మోహనుడేవాడు. మొగలి మొవ్వ మా మంగమాలిమివాడు, మా మంగ మాలిమివాడు. గుండెలలో కొలువైన దండి మగడేవాడు, ఏడు కొండలవాడు వెంకటేశుడు వాడు. గుండెలలో కొలువైన దండి మగడేవాడు, దండి మగడేవాడు.